ఆమోదం. 9, కూరగాయల మార్కెట్కి సంబంధించి 2023-24 గెజిట్ ప్రకారం ఆమోదించడమైనది. 10, 10 దీంతో కొన్ని నిబంధనలు మార్చాలా? ఆ నిబంధనలు మేడం గారు సిఆర్లో రాసినారు. దాని ప్రకారము టికెట్ గతంలో 25 రూపాయలు పెట్టితే 50 రూపాయలు రాబట్టుకున్నారు కాంట్రాక్టర్లు. ఇప్పుడు మనం 35 రూపాయలుగా తీర్మానించాలనేది మా అభిప్రాయం. ఎందుకంటే గతంలో కాంట్రాక్టర్లు మనం 25 రూపాయలు పెట్టినా కూడా 50 రాబట్టుకున్నారు. ఇప్పుడు కూడా అదే తంతు ఉంటుంది కాబట్టి ఆ కాంట్రాక్టర్ను బాగుపరిచేదానికంటే మన మున్సిపాలిటీ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో, మనకు ఆదాయం వస్తుందనే దాని ప్రకారం 35 రూపాయలుగా తీర్మానిస్తున్నాం. ఇంతకుముందు 32 లక్షలు మనకు జిఎస్టీ రూపంలో ఎగరగొట్టారు. ఇప్పుడు ఆ ప్రతి రూపాయి కూడా కాంట్రాక్టర్ మనకు మున్సిపాలిటీకి ఎగరగొట్టుకోకుండా కొన్ని ఫ్రేమ్ చేస్తాం. నిబంధనలు ఫ్రేమ్ చేసి ఎక్కడే కానీ ఒక్క రూపాయి కూడా, ప్రతి రూపాయి కాంట్రాక్టర్ టెండర్ పాడుకునేసరికి మనకు డబ్బులు కట్టేటట్టుగా ఆ బ్యాంక్ గ్యారంటీతో అదంతా ఫ్రేమ్ చేసి ఆమోదం తెలుపుతా ఉన్నాం. అదంతా అట్నే 11 ఆమోదం తెలుపుతున్నాం. 12.
సభ్యులు చెప్పినట్టు చెప్పిన అంశాలన్నీ ఆమోదిస్తాను. దాంట్లో ఒక అంశం తప్ప.
నమస్కారం. అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా చైర్మన్ అమ్మ ద్వారా మా కమిషనర్ గారికి, కమిషనర్ గారు గతంలో ఒకటి పొరపాటు జరిగింది, తప్పు అనడంలే, పొరపాటు జరిగింది. దాన్ని సంజాయిషి చెప్పండి అనే చెప్పాం కానీ మేము ఎక్కడే కానీ గొడవతనం అనేది చేయలేదు. నేను చెప్పింది ఏమి అంత రుబాబు అన్నాడు, దానికి కూడా నేను ఆన్సర్ చెప్తా. సారు మళ్ళా తెలిసి మున్సిపాలిటీ యాక్ట్ తెలుసుకొని కూడా నిన్న పోవడం అనేది కూడా చాలా తప్పుగా మేము భావిస్తున్నాం. సార్ ఏమన్నా అనుకొని మాకు అభ్యంతరం లేదు. నిన్న కౌన్సిల్ సజావుగా జరుగుతుంది. ఒక గౌరవ సభ్యుడు రుబాబ్ అనే పదానికి చిత్రీకరించి నానాగా బీభత్సము క్షమాపణలు చెప్పని చెప్పా. రుబాబ్ అనే పదము మా ముస్లింలలో చాలా ప్రాముఖ్యతమైన అంశం. ఆ అంశం కూడా ఏందనేది ఉర్దూ పదం రుబాబ్ ఒక రకమైన సంగీత వాయిద్యాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా వీణను పోలి ఉండే తీగ వాయిద్యం. ఇది గొప్ప శ్రావ్యమైన ధ్వనికి ప్రసిద్ధి చెందింది మరియు దీనిని సాధారణంగా దక్షిణాసియాలో ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ వంటి ప్రాంతాలలో వివిధ రకాల సాంప్రదాయ సంగీతంలో ఉపయోగిస్తారు. విస్తృత కోణంలో రుబాబ్ అనేది కవిత్వం మరియు సాహిత్యంలో అందం మరియు కళాత్మక వ్యక్తీకరణను కూడా సూచిస్తుంది. ప్రేమ, వ్యామోహం లేదా సాంస్కృతిక వారసత్వం యొక్క ఇతివృత్తాలను ప్రేరేపించడానికి ఈ పదాన్ని రూపకంగా ఉపయోగించవచ్చు. ఇది అధికారులారా, నేను చెప్పినది ఏమన్నా తప్పుందే? మీరు కూడా కొద్దిగా సంయమనంతో ఆ సభ్యులు ఏం చెప్తారు, ఈ సభ్యులు ఏం చెప్తారని చెప్పి ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకొని సభ అనేది సాంప్రదాయ ప్రకారంగా జరిగితే మనందరికీ మంచిది. ఇది నా విన్నపం.
గత చాలా సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం, ఎగ్జిబిషన్ విషయంలో ఎవరు గుత్తదారులైనా చివరకు డబ్బులు వచ్చేసరికి పూర్తిగా మున్సిపల్ ఆఫీస్కి రావట్లేదు. దీనికి ఇప్పుడైనా prevention is better than cure. ఇప్పటికైనా కమిషనర్ అలాగే సంబంధిత సిబ్బంది సకాలంలో ఆ డబ్బులు ఏమున్నాయో అది రాబడితే మున్సిపాలిటీకి నష్టం కలగకుండా ఉంటుంది. ఎందుకంటే జరిగిన తర్వాత జిఎస్టీ ఎగరగొట్టేశాడు, అది రాలేదు, లాస్ట్ పేమెంట్ రాలేదు అని చెప్పి ఇలా కాకుండా సకాలంలో ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోండి. ఈ టైంలో 25%, ఈ టైంలో 50% అని చెప్పేసి, అలాగే చివరి పేమెంట్ కూడా ఎగ్జిబిషన్ క్లోజర్ కంటే 15 రోజుల ముందే కలెక్షన్ వచ్చేటట్టుగా చూసుకోండి. ఇలా చేస్తే ప్రజాధనం మిగులుతుంది. లేకుంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దుర్వినియోగం చేస్తూనే ఉంటారు. ఒక సామాన్య వ్యక్తి ఏదన్నా చిన్న పన్ను కట్టకుండా, ఏదన్నా ఇంకొకటి ఏదన్నా కట్టకున్నా పోయి జరిమానాలు వేస్తారు, సీజ్ చేస్తారు. అలాంటప్పుడు ఇక్కడ కోట్లలో లక్షల్లో నష్టం జరుగుతూ ఉన్నా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. అందుకనే ఈ సందర్భంగా సకాలంలో స్పందించి మున్సిపాలిటీకి నష్టం కలగకుండా చూడాల్సిన బాధ్యత కమిషనర్ పై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.